ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ గారికి బతుకమ్మ సందర్భంగా విచ్చేసిన మన తూర్పు శాసనసభ్యులు అలాగే మంత్రివర్యులు మేడం కొండా సురేఖ మేడం గారికి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈ రోజు శాఖ మైసమ్మ పోచమ్మ గుడి ఆలయ కమిటీ తరఫున అందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతూ మన గౌరవనీయులు వరంగల్ తూర్పు శాసనసభ్యులు మంత్రివర్యులు కొండా సురేఖ మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వచ్చిన అమ్మ కొద్దిగా జరగండి ప్లీజ్. అందరికీ నమస్కారం.
ఇక్కడ నుంచి ఇచ్చేసి బతుకమ్మలను తీసుకొచ్చి దసరా మాస సందర్భంగా ఇక్కడ బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నటువంటి అక్క చెల్లెళ్లకు, సోదర సోదరీమణులకు, మా వదిన మర్దళ్లకు అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ బతుకమ్మ మనందరి జీవితాల్లో ఒక మార్పును తీసుకొస్తుందని, ఎవరైతే తెలంగాణ ఇచ్చిందో ఆ పార్టీని మీరు కావాల్సుకొని ఏరి కోరి అధికారంలోకి తీసుకొచ్చుకున్నారు. మరి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నారు. ఆరు గ్యారంటీలతో మీ ముందుకు వచ్చాము. మరి ఇప్పటికే అందులో కొన్ని గ్యారంటీలను అమలు చేశాము. రేపు రేషన్ కార్డు కూడా మొదలు పెట్టబోతా ఉన్నాము. ఈ విధంగా ఒక్కొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతూ మీ సంక్షేమం, మీ అభివృద్ధి, వైద్యము, అదేవిధంగా విద్య, వీటిని ముఖ్యంగా నిరుపేదలకు అందాలనేటువంటి లక్ష్యంతో ఇందిరమ్మ రాజ్యాన్ని అందించాలని మేమందరం కూడా కష్టపడి మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం ఈ రాష్ట్రాన్ని. అందరి సహకారంతో మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి జరగాలని, మంచి ఆయుష్ను భగవంతుడు ఇవ్వాలని, మన పిల్లలకు మనకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, రైతులకు మంచి పంటలు పండాలని, మన తెలంగాణ మంచి అభివృద్ధి చెంది బంగారు తెలంగాణ దిశగా పయనించాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
బాబాయ్ వెనక జరుగు బాబాయ్, బాబాయ్ బాబాయ్ వెనక జరుగు బాబాయ్.
Okay ma'am.